హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel it's me Naga. ఈ రోజు వీడియో వచ్చేసి నాలుగవ రోజు నానబియ్యం బతుకమ్మ అండి. ఈ రోజు వీడియోలో మా బుల్లి బతుకమ్మను ఎలా తయారు చేసామో నైవేద్యం కూడా మొత్తం చూపిస్తానండి, వీడియో మొత్తం కూడా. ఈరోజు అన్నపూర్ణాదేవి అవతారం అండి. ఈరోజు పీటల మీద కూర్చున్న వాళ్ళు ఈ దంపతులేనండి. వీళ్ళు చక్కగా అమ్మవారికి నైవేద్యాలు చేసుకొని వచ్చి అమ్మవారికి చీర కట్టించి చక్కగా పూజా కార్యక్రమాలు జరుపుకున్నారు దంపతులిద్దరూ కూడా. అన్నపూర్ణాదేవి అవతారం కూడా చాలా బాగుంటుందండి. ఈరోజు అమ్మవారు ఏ రూపం ఎత్తినా కానీ మనకి కన్నుల నిండుగా ఉంటుంది. ఇక మా బుల్లి బతుకమ్మను మేము ఎలా పేర్చామో ఈరోజు వీడియోలో చూద్దాం.
అన్నపూర్ణాదేవి అర్చింతునమ్మా, అన్నపూర్ణాదేవి అర్చింతునమ్మా, నా మనవి ఆలించి నన్ను బ్రోవుమమ్మ, నా మనవి ఆలించి నన్ను బ్రోవుమమ్మ. విశ్వైకనాథుడే విచ్చేయునంట, విశ్వైకనాథుడే విచ్చేయునంట, నీ ఇంటి ముంగిట నిలుచుండునంట, నీ ఇంటి ముంగిట నిలుచుండునంట. అన్నపూర్ణాదేవి అర్చింతునమ్మా, నా మనవి ఆలించి నన్ను బ్రోవుమమ్మ, నా మనవి ఆలించి నన్ను బ్రోవుమమ్మ. నా తనువును తల్లి నీ సేవ కొరకు, నా తనువును తల్లి నీ సేవ కొరకు, అర్చింతునోయమ్మ పై జన్మ వరకు, అర్పింతునోయమ్మ పై జన్మ వరకు. నా వడలి అచలాంశ నీ పురము చేరి, నా వడలి అచలాంశ నీ పురము చేరి, నీ పాదముద్రతో నెగడాలి తల్లి. అన్నపూర్ణాదేవి అర్చింతునమ్మా, అన్నపూర్ణాదేవి అర్చింతునమ్మా, నా మనవి ఆలించి నను బ్రోవుమమ్మా, నా మనవి ఆలించి నను బ్రోవుమమ్మా. నా వడలి ఉదకాంశ నీ వీడు చేరి, నా వడలి ఉదకాంశ నీ వీడు చేరి, నీ పాద పద్మాలు కడగాలి తల్లి, నీ పాద పద్మాలు కడగాలి తల్లి. నా తనువు తేజోంశ నీ గుడికి చేరి, నీ
ముందు దివ్యగా వెలగాలి తల్లి. అన్నపూర్ణాదేవి అర్చింతునమ్మా, నా మనవి ఆలించి నన్ను బ్రోవుమమ్మా, నా మనవి ఆలించి నన్ను బ్రోవుమమ్మా. నా తనువు మరుదాంశ నీ గుడికి చేసి, నా తనువు మరుదాంశ నీ గుడికి చేసి, నీ చూపు కొసలలో నిలవాలి తల్లి, నీ చూపు కొసలలో నిలవాలి తల్లి. నా తనువు గగనాంశ నీ మనికి చేరి, నా తనువు గగనాంశ నీ మనికి చేరి, నీ నామగానాలు మోయాలి తల్లి. అన్నపూర్ణాదేవి అర్చింతునమ్మా, అన్నపూర్ణాదేవి అర్చింతునమ్మా, నా మనవి ఆలించి నన్ను బ్రోవుమమ్మా, నా మనవి ఆలించి నన్ను బ్రోవుమమ్మా. విశ్వైకనాథుడే విచ్చేయునంట, విశ్వైకనాథుడే విచ్చేయునంట, నీ ఇంటి ముంగిట నిలుచుండునంట, నీ ఇంటి ముంగిట నిలుచుండునంట. అన్నపూర్ణాదేవి అర్చింతునమ్మా. చిన్నారి సీతమ్మ ఉయ్యాలో చిన్నబోయే ఉండే ఉయ్యాలో, చిన్నారి సీతమ్మ ఉయ్యాలో చిన్నబోయి ఉండే ఉయ్యాలో, అందాల రాముడు ఉయ్యాలో అది చూసినాడు ఉయ్యాలో, అందాల రాముడు ఉయ్యాలో అది చూసినాడు ఉయ్యాలో. ఎందుకు సీతమ్మ ఉయ్యాలో చిరునవ్వు దాచావు ఉయ్యాలో, చిరునవ్వు దాచావు ఉయ్యాలో, చిన్నబోయినావు ఉయ్యాలో, దిగులెందుకే సీత ఉయ్యాలో, బంగారు సీత ఉయ్యాలో, పట్టు చీరలు నీకు ఉయ్యాలో తెచ్చి పెట్టాలా ఉయ్యాలో, నగలు నాణ్యాలు ఉయ్యాలో తెచ్చి ఇవ్వాలా ఉయ్యాలో.
తీసుకెళ్ళావు కానీ పట్టు చీరకి పసుపు అంటినా రవికి గంధం అంటినా నీ రక్తం తెచ్చి నా నుదుటిన పెట్టుకుంటా, ఈ కండిషన్ మీద అయితే తీసుకెళ్ళు అంటుంది. అదేంటదినా ఈ పట్టు చీర రవి కోసం అంత మాట అంటావేంటంటే, నా వస్తువులంటే నాకు అంతే జాగ్రత్త అమ్మా, నీకు ఇష్టమైతే తీసుకెళ్ళు లేకపోతే లేదు అంటుంది. సరే వదిన జాగ్రత్తగా తీసుకెళ్ళి జాగ్రత్తగా తీసుకొని వస్తాను అంటుంది. తీసుకెళ్తుంది.
రామ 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 ఉయ్యాలో, రామునే శ్రీరామ ఉయ్యాలో, రామ రామ అంటూ ఉయ్యాలో ఆటలాడుకొని ఉయ్యాలో, రామ రామ అంటూ ఉయ్యాలో పాట పాడుకొని ఉయ్యాలో, మన ఊరి చెరువులో ఉయ్యాలో నిన్ను వేసినాక ఉయ్యాలో, నిన్ను వేసినాక ఉయ్యాలో మనసు చిన్నబోయే ఉయ్యాలో, తీరొక్క పూలల్లో ఉయ్యాలో నిన్ను తలుచుకుంటూ ఉయ్యాలో, పోయిరా బతుకమ్మ ఉయ్యాలో, పోయి రావమ్మ ఉయ్యాలో.
కుంకుమలో పుట్టింది.
గౌరమ్మ
కుంకుమలో పుట్టింది గౌరమ్మ,
కుంకుమలో పెరిగింది గౌరమ్మ,
కుంకుమలో పెరిగింది గౌరమ్మ,
కుంకుమలో వసంతమాడంగా
కుంకుమలో వసంతమాడంగా
అచ్చన వేసిన ముసలివాడు,
అర్చన వేసిన ముసలివాడు,
కుంకుమలో చిలకలు వల్లల్లాడగా వనమంతా కదిలెను గౌరి. గంధంలో పుట్టింది గౌరమ్మ,
గంధంలో పుట్టింది గౌరమ్మ,
గంధంలో పెరిగింది గౌరమ్మ,
గంధంలో పెరిగింది గౌరమ్మ,
గంధంలో వసంతమాడంగా
గంధంలో వసంతమాడంగా
అచ్చన వేసిన ముసలివాడు, గంధంలో చిలకలు అల్లల్లాడగా వనమంతా కదిలెను గౌరి.
అర్చన వేసిన ముసలివాడు, గంధంలో చిలుకల వల్లల్లాడ వనమంతా కదిలెను గౌరి.
అక్షంతల పుట్టింది గౌరమ్మ,
అక్షంతల పుట్టింది గౌరమ్మ, అక్షంతల పెరిగింది గౌరమ్మ, అక్షంతల వసంతమాడంగా అర్చన వేసిన ముసలివాడు,
అక్షంతల పెరిగింది గౌరమ్మ, అక్షంతల వసంతమాడంగా అచ్చన వేసిన ముసలివాడు, అక్షంతల చిలకలు అల్లల్లాడగా వనమంతా కదిలెను గౌరి.
అక్షంతల చిలుకల వల్లల్లాడ వనమంతా కదిలెను గౌరి.
వనమంతా కదిలెను గౌరి,
వనమంతా కదిలెను గౌరి,
వనమంతా కదిలెను గౌరి.
వనమంతా కదిలెను గౌరి.
అట్లు పోయంగా ఆరగించంగా ముత్యాల చెమ్మ చెక్క ముగ్గులేయంగా, రతనాల రంగు చెక్క రంగులేయంగా, చెమ్మ చెక్క చారడేసి మగ్గ అట్లు పోయంగా ఆరగించంగా, ముత్యాల చెమ్మ చెక్క ముగ్గులేయంగా, రతనాల రంగు చెక్క రంగులేయంగా, రతనాల రంగు చెక్క రంగులేయంగా, చెమ్మ చెక్క చారడేసి మగ్గ అట్లు పోయంగా ఆరగించంగా.
దత్తియా దస్తి.
తిరగలు పట్టు, తిరగలు పట్టుకున్నావా?
మరి ఎర్రగుడ్డ పచ్చగుడ్డ ఎర్రగుడ్డ పచ్చగుడ్డ.
ఇదండి నాలుగో రోజు నానబియ్యం బతుకమ్మ అన్నపూర్ణాదేవి అవతారం. నెక్స్ట్ వీడియోలో ఐదవ రోజు అట్ల బతుకమ్మతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Bye bye.